నమస్తే అండి, welcome to Shiv motivation channel. చిన్న చిన్న స్టోరీస్ విన్న తర్వాత ఎలా ఉందో చెప్పండి. ఒక కోపిష్టి సాధువు తపస్సు చేసి సాధువుగా తపస్సు చేసి తపస్సు విరమించుకుని ఒక ఊళ్ళోకి వస్తారు. వచ్చిన తర్వాత అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చుని ఉంటాడు ఆ సాధువు గారు. కూర్చుని ఉంటే ఆ చెట్టు పైన ఒక పక్షి ఉంటే పక్షి అతని మీద రెట్టేస్తుంది, సాధువు మీద. వేసేసరికి చాలా కోపం వస్తుంది సాధువుకి. తో ఇలాగ పైకి తల పైకెత్తి ఇలాగ కోపంగా చూస్తాడు సాధువు పక్షి వంక. తపస్సు చేసి ఉన్నాడు కదండి సాధువు, చాలా తపోబలం వచ్చింది ఆయనకి. ఏది చేస్తే అది అవుతుంది పని. ఆ పక్షి వంక ఎప్పుడైతే అలా తలపైకెత్తి చూశాడో పాపం అది కింద పడిపోయి మాడిపోయి చచ్చిపోతుంది. అంత తపబలం ఉంది ఆ శక్తిలో, తపస్సు చేసిన శక్తిలో. తో నెమ్మది నెమ్మదిగా అది అయిపోయిన తర్వాత నెమ్మదిగా ఊళ్ళోకి వస్తాడు ఆకలేస్తేనే. ఒక ఇంటి ముందు ఆగుతారు. ఆగేసరికి అమ్మ భిక్షాందేహి అని అడుగుతాడు సాధువు. అనేసరికి లోపల నుంచి ఎవరు రారు. లోపల నుంచి ఎవరు రాకపోతే చాలా కోపం వస్తూ ఉంటుంది అతనికి. లోపల ఒక ఆడావిడి అతని పతికి భోజనం అది పెడుతూ ఉంటుంది. ఒక భార్య పతికి అన్నం పెడుతూ ఉంటే టైం పడుతుంది బయటకు రావటానికి. అన్నం అది పెట్టేసి భోజనం అయిపోయిన తర్వాత నెమ్మదిగా పళ్ళెంలో తీసుకుని భోజనం తీసుకుని బయటకు వస్తుంది. సరికి ఎంత కోపంగా చూస్తాడు సాధువు ఆవిడ వంక. తో ఆవిడ అంటుంది, పతివ్రత ఎవరైతే పతికి ఎవరైతే భక్తి చేస్తారో, ఏ భక్తి చేస్తే ఆ భక్తికి ఫలితం ఉంటుంది అందరికీ. అట్లాగే పతి భక్తి చేసిన వాళ్ళు ఆవిడ కూడా చాలా భక్తి లోపల ఉంది శక్తి. తో ఆమె ఎలా కోపంగా సాధువు చూసేసరికి ఆమె అంటుంది, ఒకటే మాట అంటుంది, ఆ పక్షి కాదు నీ తప బలానికి మాడిపోయి చచ్చిపోవడానికి, నేను నా పతికి సేవ చేసి నేను లోపల నుంచి బయటకు వచ్చేసరికి టైం పట్టింది, నేను అలాగ నేను చచ్చిపోను అని అంటుంది. అప్పుడు కళ్ళు తెరుచుకుంటాయి సాధువుకి. అయ్యో నా తప బలాన్ని నేను ఎక్కడ ఉపయోగించాను, పాపం మూగజీవిని నేను చంపేశాను అని జ్ఞానం కలుగుతుంది సాధువుకి. ఎంత తపస్సు చేసినా ఎంత చేసినా వివేకం అన్నది లేకపోతే అది వేస్ట్ కదండి. ఆమె ఆయనకి జ్ఞానం ఇచ్చింది. జ్ఞానం ఇచ్చేసరికి అది తెలుసుకున్నాడు ఆయన. అంటే దీనికి ఏంటి అర్థము, మనం ఎవరిని కూడా ఎవ్వరు ఎంత శక్తిలో లోపల మనసు లోపల ఉంటారో మనకి ఏం తెలుస్తుంది. మనము తపస్సు చేసి మనమే గొప్పవాళ్ళం, మనం ఏదైనా చేయగలుగుతాము ఎదురు వాళ్ళని అన్న గర్వం మనకు ఉండకూడదు.
ఆమె చూడండి, ఆమె పతివ్రత. పతివ్రత అంటే పతికి భక్తి చేస్తూ ఉండేది. అలాంటిది ఆమె కూడా శక్తి ఉంది కదా. అప్పుడు ఆమె జ్ఞానం ఇచ్చింది సాధువుకి. ఇంత తపస్సు చేసి ఉన్నా కూడా ఆయనకి ఆ తపబలము ఎంత ఎక్కడ వేస్ట్ చేశాడన్న వివేకం తెలుసుకున్నాడు ఆయన. అందువల్ల మనం కూడా ఎప్పుడు కూడా ఎవరిని కూడా తక్కువగా అంచనా వేయకూడదు. నమస్తే అండి.